హలో హాయ్ గైస్, నమస్తే, welcome back to our channel M Vijaya collection. మనం వీడియోలో బుట్టాలు చూస్తున్నామండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇందులో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి బుట్టాలు. అసలు ఇప్పుడు మనకి వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి. చాలా ఈ వరలక్ష్మి వ్రతానికి మనం చాలామంది పట్టు చీరలు కట్టుకుంటాం కదా, వాటికి సెట్ అవుతాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. Special item. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి, వెంటనే బుక్ చేసుకోండి. 2-3 డేస్లో మీకు కొరియర్ వచ్చేస్తుందండి. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం కదండి, మంచి ఆఫర్తో మీకు వచ్చేస్తున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. చూడండి, సేమ్ అచ్చు గోల్డ్ లుక్కే ఇస్తున్నాయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Okay, bye.